జాగ్రత్తగా కానీ పార్టీ యాక్టివిటీస్ అప్పుడే అనలైజ్ చేసి ఎవరికైతే సమర్థత ఉంది, ఎవరైతే అవతల వ్యక్తుల్ని ధీటుగా ఎదుర్కోగలుగుతారు, అది మున్సిపాలిటీ లెవెల్ కానీ, కాన్స్టిట్యున్సీ కానీ, జిల్లాల్లో కానీ, లేకపోతే గ్రామంలో పోతే మీ దగ్గర వచ్చిన వార్డులో కానీ, ఇవన్నీ కూడా కొంచెం చేయాలి. రెండోది కూడా మనం వేసే ఈ వ్యక్తుల్ని బాధ్యత అప్పచెప్పేవాళ్ళు కూడా సిన్సియర్గా పనిచేస్తున్నారా లేకపోతే మొక్కుబడిగా పనిచేస్తున్నారా కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కాకుండా ఇది న్యూ టైప్ ఆఫ్ పాలిటిక్స్. ఇప్పుడు ఉదాహరణకు ఎంపీ మీరంతా కూడా పదమూ కౌన్సిలర్స్ అంతా వెళ్తే పదహైదు మంది వెళ్తే రెండు రోజులు ఎలక్షన్ జరగనీయకుండా కోర్టు డైరెక్షన్ కూడా లెక్క పెట్టుకోకుండా వాళ్ళు చేశారంటే ఎంత దుర్మార్గంగా పనిచేస్తున్నారో దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే స్టెప్ బై స్టెప్ వాళ్ళు అప్రతిష్ట పాలవుతారు, కానీ దాన్ని ధీటుగా మనం ఎదుర్కొనే సత్తా మనకు లేకపోతే ప్రజల్లో ఒక నమ్మకం రాదు, కార్యకర్తల్లో ఒక కాన్ఫిడెన్స్ రాదు. అలాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి. దీనికి ఒకటే మార్గం, మనం చేసే పని సమర్థవంతంగా పనిచేయడం, సమయస్ఫూర్తిగా యాక్ట్ చేయడం. అవతల వాళ్ళకి స్కోప్ ఇవ్వకూడదు, కానీ వాళ్ళకి ఈల్డ్ కాకూడదు. వాళ్ళకి ఈల్డ్ అయితే ఏం చేస్తారంటే ఇంకా ఇష్టానుసారంగా చేస్తారు. కానీ మనం అసర్టివ్గా ఉండాలి. మరీ వైలెన్స్గా పోతే కేసులు పెట్టి మళ్ళీ ఇబ్బంది పెడతారు, పర్పస్ సర్వ్ కాదు. ఈ రెండు బ్యాలెన్స్ చేయడంలోనే స్ట్రాటజీ చాలా ముఖ్యం. ఇప్పుడు పోలీసులకు కానీ ఆఫీసర్లకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా అప్రతిష్ట పాలైన తర్వాత కాబట్టి ఇది ఎక్కువ రోజులు జరగవు, కానీ ట్యాక్ట్ఫుల్గా మనం లేకపోతే ఏదైతే రాష్ట్రంలో జరిగే అరాచకానికి మనం కూడా వత్తాసు పలికినట్టు అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్ మనకు. ఎనివే మీ కాన్స్టిట్యున్సీ వరకు బాగా పనిచేశారు. ఎన్నికల వరకు అందరూ నాయకత్వం అంతా కూడా చాలా బాగా పనిచేశారు. అదే సమయంలో ఎంపీ కూడా నాలుగైదు రోజులు వచ్చి పనిచేయడం ఒక ఎత్తు అయితే, టూ డేస్ కౌన్సిలర్స్తో లోపల కూర్చొని మీకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ క్యాంప్లో ఉండి మూడు అంటే మూడో రోజుల రెండు రోజుల లోపల మూడు రోజులు మూడో రోజుకు ఎలక్షన్ జరిగింది. అవన్నీ కూడా ఎంపీ కూడా చాలా మంచి లీడర్షిప్ ఇచ్చి నిలబడ్డాడు. ఆయన కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఆయన లేకపోయినా పార్లమెంట్ ఉంది, లేకపోయినా బాగా చేశాడు. నువ్వేనా ఇది చేసింది? ఏది ఓటింగ్ యాప్ డెవలప్ చేసింది? ఎంతవరకు యాక్యురేట్గా ఉన్నాయి ఏమైనా స్టడీ చేశారా మీరు ఆ పేర్లు?
ఆ యాప్ చాలా ఉపయోగపడింది సార్. అవును సార్, అన్ని వార్డులకి కూడా ఎమ్మటే బాగా చేసాం.
అది చేశారు. రెండోది డూప్లికేట్ ఓట్స్ కానీ బోగస్ ఓట్స్ ఐడెంటిఫై చేశారు. అది మీరే చేశారా?
ఏ వార్డుకి ఆ వార్డు తీసాం సార్.
వాళ్ళు సీల్ వేసినప్పుడు స్కూల్లో ఎక్కడైతే సీల్ వేశారో అప్పుడు ఫొటోస్ తీసుకున్నారు సార్. లోపలికి కండక్టర్ని పిలిచినప్పుడు లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఆ బాక్స్ మీద సేమ్ సీల్ లేదు సార్. ఒక రెండు బాక్సులు అయితే ఒక బాక్స్ మీద సేమ్ ఉంది, రెండో బాక్స్ మీద సేమ్ లేదు సార్. లోపలికి తీసుకొచ్చినప్పుడు మేము అబ్జెక్షన్ పెట్టామండి. మాకు ఫోన్ పర్మిషన్ ఇస్తే కనుక ఫోన్ పర్మిషన్ మీరు తీసుకొచ్చి మేము చూపిస్తామని చెప్పి కూడా మేము అబ్జెక్షన్ పెట్టాం. పెట్టినప్పుడు ఎంఆర్ఓ ఏం చేశాడంటే, మమ్మల్ని మీరు ఎందుకు అట్లా గట్టిగా మాట్లాడుతున్నారు, మాట్లాడబాకండి అన్నాడు. అన్నా కూడా మేమందరం బయటకు వెళ్ళిపోతాం సార్, మీరే కౌంట్ చేసుకోండి, మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మేము ఇక్కడ ఊరికే రాలేదు, మేము ఊరికే వచ్చాం అనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి మేము గట్టిగా మాట్లాడాం. మాట్లాడితే సీఐ వచ్చారు. వచ్చి ఆయన కూడా మా మీద రేజ్ అయ్యారనమాట. మీరేమన్నా మాకు జీతాలు ఇస్తున్నారా, మీరు ఇస్తున్నారా, వాళ్ళు ఇస్తున్నారా జీతాలు, మీరేంటి అట్లా అరుస్తున్నారని చెప్పి మా మీద సీరియస్ అయ్యారు. సరే, మాకేంటంటే ఫస్ట్ నుంచి మా ఫస్ట్ వార్డు మేము ఎప్పుడు గెలుస్తామని మా కాన్ఫిడెన్స్తో మేము ఉన్నాం సార్. మళ్ళీ బయటకు వెళ్తే అక్కడ అది పోతుందేమో, మళ్ళీ వీళ్ళు ఏదైనా చేస్తారేమో అనే ఉద్దేశంతో ఏంటంటే అక్కడే నిలబడిపోయాం సార్. నిలబడిపోతే ఆ ఏజెంట్ ఫామ్ మీద అందరూ సంతకాలు పెట్టాలి, కానీ ఒక్క వైసీపీ ఏజెంట్ మాత్రమే సంతకం పెట్టాడు సార్. మిగతా మేము ఆరుగురు ఎవరూ సైన్ చేయలేదు. అయినా ఎంఆర్ఓ ఏం చేశాడంటే, మీరు ఒక్కళ్ళే పెట్టారు కదా, మీరు ఓకే చేసేయండి అని చెప్పేసి మేము అక్కడికి అబ్జెక్షన్ చేస్తున్నా కూడా సిక్స్ మెంబర్స్ మేము వద్దంటున్నా కూడా మీరు మాట్లాడిస్తున్నారని చెప్పి పోపిస్తున్నారు, మేము వెళ్ళిపోతాం, మీరే కౌంట్ చేసుకోండి అన్నా కూడా వినకుండా ఆయన పోపిచ్చేశారు. ఆ బాక్స్ ఓపెన్ చేయించేశారు సార్. ఓపెన్ చేసి చేయించినప్పుడు ఎంఆర్ఓ అక్కడే ఉన్నారు సార్. మా బూత్ దగ్గరే, మా ఒకటో నెంబరు వార్డు దగ్గరే ఉన్నారు సార్ ఎంఆర్ఓ, మా దగ్గరే ఉంటున్నారు, ఎక్కడికి వెళ్ళట్లేదు. టూ మెంబర్స్ని అక్కడ కౌంటింగ్లో ఉన్న టూ మెంబర్స్ని టూ టైమ్స్ మార్చారు సార్. మీరు మీకు నడుము నొప్పిగా ఉంటుంది కదా, మీరు బయటికి రండి అని చెప్పి ఒకసారి ఆయన్ని బయటికి తీసుకెళ్లారు, మళ్ళీ వేరే ఆయన పెట్టారు, మళ్ళీ ఆయన తీసుకొచ్చి మళ్ళీ రెండోసారి పెట్టి కౌంటింగ్ చేయించారు సార్.
మేము ఎవరు లాస్ట్ టైం డిక్లరేషన్ ఫామ్ మీద కూడా మేము ఆరుగురు ఎవరు సభ్యులు కూడా మేము ఎవరు కూడా సైన్ చేయలేదు, అయినా కూడా డిక్లరేషన్ ఇచ్చేశారు సార్. మాకు ఉమా గారు వచ్చి తర్వాత ధర్నా చేశారు, మేము కంప్లైంట్ ఇచ్చాము, అన్నీ మేము రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాము సార్. మేము అన్నీ మేము ఏవైతే ఫార్మాలిటీస్ చేయాలో అన్నీ చేసాం సార్. అయినా కూడా వాళ్ళు మమ్మల్ని కేర్ చేయకుండా వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చేసారు సార్.
ఓకే, వాలంటీర్ ధీటుగా మన కార్యకర్తలు పనిచేశారు, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులకు ధీటుగా మీరు కష్టపడ్డారు. మళ్ళా ఏదైతే ఈ రెండు సమర్థవంతంగా చేసినప్పుడు వాళ్ళ అధికార దుర్వినియోగం అంతా కూడా పనిచేయలేదు. రెండోది, వాళ్ళ డబ్బులు కూడా కొంతవరకు పనిచేసినా దాన్ని ఓవర్కమ్ అయ్యారు. మూడోది, వాలంటీర్స్ బెదిరించినా కొంతమంది సరెండర్ అయ్యి ఉండొచ్చు, కానీ రియాక్షన్స్ కూడా వచ్చాయి. నో, ప్రజల్లో చాలా పాజిటివ్ ఉంది.
మా దగ్గర ఎంప్లాయీసే రాలేదు సార్.
వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు భయపడుతున్నారు, పెరిగితనం వచ్చింది, ఇరవై నాలుగుకు వన్ సైడ్ వేస్తారు, అది వేరే విషయం.
సార్ ఇరవై నాలుగు సార్ ఎంప్లాయీస్ ఉన్న నాలుగు వార్డులో మనం మూడు వార్డులు గెలిచాం. అంటే వచ్చిన శాతం తక్కువ శాతం వచ్చినా మనకే ఓటు చేశారు.
యా,
మన నాలుగు వార్డులో మూడు వార్డులు గెలిచాం సార్, ఒక వార్డే పోయింది మనకి.
వాళ్ళు చేసే ఉన్మాదం, వాళ్ళు చేసే అరాచకాలన్నీ కూడా ప్రజల్లో తిరుగుతూ ఎక్కడికక్కడ మీరు ఫైట్ చేస్తూ వస్తే టైం వచ్చినప్పుడు hundred percent they stand with us. అది మీకు కావాల్సిన దానికి నేను అనలైజ్ చేసుకోండి ఎట్ట జరిగిందని. Thank you అమ్మా, గుడ్, కంగ్రాచులేషన్స్ అమ్మా.
బాగా కష్టపడ్డారు సార్.
అందరూ బాగా కష్టపడ్డారు, మీరు కూడా అందరూ బాగా చేసుకున్నారు, గుడ్.
సార్ గతంలో తన వైఫ్ జెడ్పీటీసీ అండి, ఇబ్రాహీంపట్నం టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా తను ఇరవై సంవత్సరాలు టౌన్ పార్టీ ప్రెసిడెంట్ చేశారు. అమ్మాయి కూడా జెడ్పీటీసీ అండి.
ఓకే అమ్మా, నమస్కారం అమ్మా.
మనం
జడ్పీటీసీగా పనిచేసావమ్మా, ఓకే అమ్మా, ఓకే
సర్పంచ్ కూడా ఇచ్చామండి, చాలా తక్కువ ఓటుతో సర్పంచ్గా ఓడిపోయాడు. తర్వాత అమ్మాయి జెడ్పీటీసీ ఇస్తే జెడ్పీటీసీ కూడా మంచి మెజారిటీ గెలిచింది.
నెక్స్ట్ ఎంపీపీగా కూడా ఎంపీటీసీగా గెలిచారు.
ఎంపీపీ కూడా ఇచ్చామండి.
ఓకే అమ్మా,
అది బోర్డు రాలి మనకు, బోర్డు రాకపోవడం వల్ల తర్వాత అమ్మాయికి జెడ్పీటీసీ ఇచ్చామండి. జెడ్పీటీసీ మంచి మెజారిటీ గెలిచింది. అదేవిధంగా తను ఇరవై సంవత్సరాలుగా ఇబ్రాహీంపట్నం టౌన్ టౌన్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాయండి.
ఓకే అమ్మా సీతారా,
ఇవాళ కాదు సార్, రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్గా పోటీ చేస్తానని ఉన్నాను సార్. అప్పుడే బాగా నష్టపోయా సార్. అప్పుడే నుంచునే వాళ్ళు ఎవరు లేరు. అప్పుడే కొన్ని లక్షల రూపాయలు ఆ రోజే నాశనం చేశారు.
ఓకే అమ్మా. ఎనివే బాగా చేసావు, ధైర్యంగా ముందుకు వచ్చావు.
కంటెంట్ కంటెంట్
ఉమా గారు మీరు అందరూ పిలిచి
యా, అభినందనలమ్మా, నేను చెప్పా కదా బాగా చేసావు.
సార్ కంటిన్యూగా ఎప్పుడు కూడా జనంలోనే ఉంటాడు సార్, ఎప్పుడు జనంలోనే ఉంటాడు సార్ కంటిన్యూగా పది ముప్పై సంవత్సరాలు కూడా.
అనుమానం ఉండే సమయంలో నువ్వు ముందుకు వచ్చావు, మనస్ఫూర్తిగా అభినందనలు, బాగా చేశావు. ఓకే ఓకే ఇరవై ఆరో వార్డు, నమస్కారం అమ్మా.
సార్ నా పేరు కోట్ల రాజు సార్. నేను ఇరవై ఆరో వార్డులో యాక్టివ్గా ఉంటాను. అయితే ఇక్కడ సార్ ఇది వాటర్ మీద ఇప్పటి నుంచి వచ్చింది కదా సార్, కొద్దిగా మీరు ఏమనుకుంటే పునాదుల నుంచి చెప్తాను సార్. మన రెండు రెండు వేల పంతొమ్మిదిలో సార్ మన దేని ఉమా గారి ఆధ్వర్యంలో పట్టాలు ఇచ్చారు సార్ కొత్త గేటుకి. ఇచ్చినప్పుడు ఏంటంటే మా మీద ఒక యాక్టివ్గా ఉండే పర్సన్ని మా మాకంటే సీనియర్ సార్, ఆయన ద్వారా ఏంటంటే మన పార్టీ కదని చెప్పి ఆయన ముందు ఉండి మేము వెనకాల కార్యకర్తలు అంతా యాక్టివ్గా ఉండి మేము నడిపించి మొత్తం చేసాం సార్. తర్వాత ఎలక్షన్ ముందు వారం ముందు మన పార్టీకి వెన్నుపోటు పొడిచి ఆయన స్వార్థం కోసం పార్టీ వదిలి వెళ్ళిపోయాడు సార్. అప్పటికి ఆయన ఏంటంటే జనాలు అందరిలో కూడా పట్టాలు ఇంటింటికి చేరవేసి అందరితో కూడా మంచోడిగా యాక్టివ్ చేసి స్వార్థం కోసం మన పట్ట మన పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయిన తర్వాత మనం రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం సార్. ఓడిపోయిన తర్వాత ఎలాగైపోయింది సార్, కొత్త గేట్లో ముప్పై ఐదు సంవత్సరాల కంటే పైబడిన ఎవరు కూడా బయట యాక్టివ్గా రాలేదు సార్ పార్టీలోకి. మాకు టీడీపీ పార్టీలు అప్పుడు దాకా యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్కరు కూడా వైసీపీకి అనుకూలంగా మారిపోయారు. ఏంటంటే వచ్చిన తర్వాత ఈ రౌడీ రాజకీయమే కానీ కేసులకు భయపడే కానీ మాలాంటి ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కుర్రలు తప్పితే ఎవరు యాక్టివ్గా ముందుకు రాలేదు సార్. ఈ మూడు సంవత్సరాలు కూడా చివరికి ఏంటంటే స్ట్రీట్ లైట్ మార్చాలంటే ఆ అభ్యర్థి వచ్చి నుంచుని దగ్గరుండి మార్పించి జనాలందరి దృష్టిలో వైసీపీ వాళ్ళు పనులు చేశారు అనే విధంగా మేము ఏం చేసినా సరే మా వెనకాల పెత్తలకి మా వార్డు మెంబరు స్వామయ్య గారు ఉండేవారు సార్, ఆయన చనిపోయారు. తర్వాత పెద్దగా యాక్టివ్గా ఉండేవాళ్ళు ముందుకు రాలేదు. ఒక పది మంది కుర్రోళ్ళు మాత్రమే మేము గట్టిగా నుంచున్నాం సార్. చివరికి మన ఎలక్షన్లప్పుడు కూడా ముందుకు వచ్చి కొద్దిగా మా పది మంది మన అభ్యర్థి మంచోడు సార్, కాకపోతే జనాల్లో కొద్దిగా పరిచయం లేని వ్యక్తి. ఆ వ్యక్తి ఏంటంటే ఇంటింటికి వెళ్ళి కూడా ఎలాగంటే ముసలోళ్ళు మాది ఎనభై శాతం కూడా నిరక్షరాస్యులు సార్, చదువులేని వాళ్ళు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు ఓటు ఎవరికి వేశారో మాకు తెలిసిపోయిద్ది, మీకు రావాల్సిన పింఛన్ ఆగిపోయిద్ది, ఇదిగో మీ ఇంట్లో అమ్మ ఒడి కింద మూడు సంవత్సరాలకి ఎంత తీసుకున్నారు అని లిస్ట్ తయారు చేసి ఇది మీకు ఆగిపోయింది, మూడు సంవత్సరాల మీద ముప్పై వేలు తీసుకున్నారు, అలా తీసుకున్నారు. అలాగే మనకు టీడీపీకి సానుకూలంగా ఉండే వాళ్ళ దగ్గర నలభై ఇళ్ల పట్టాలు లాక్కున్నారు సార్. నేను రేపు కౌన్సిలర్ గెలిస్తే మీకు ఆ ఇళ్ల పట్టాలు వస్తాయి, లేదంటే లేదు.